Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇంకా పండగ కదా అని చెప్పి పైకుట్లు వేయడానికి నా కాడకైతే డ్రెస్సులు వచ్చినాయి. వాటికి డ్రెస్సులకి పైకుట్లు వేస్తూ మీతో మాట్లాడదామని సరదాగా వీడియో పెడుతున్నాను. వీడియో చూసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నేను మిషన్ నేర్చుకున్న కొత్త కొత్తల్లో ఏం జరిగిందంటే, మిషన్ దగ్గరికి వచ్చేవాళ్ళు ఒక సంచిలో పాత గుడ్డలు మరిగిన్ని పెట్టుకొని పైన మాత్రం ఒకటో రెండో కొత్త గుడ్డలు పెట్టుకొని వచ్చేవాళ్ళు. నేను ఆ సంచిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. వావ్, నా కోసం కొత్త గుడ్డలు వచ్చాయి కుట్టడానికి అని చెప్పి. తీరా చూస్తే అక్కడేమో అన్నీ పాత గుడ్డలే, రెండు మూడో ఒకటో రెండో అన్నట్టుగా అనిపించేది. ప్రతి ఒక్కరూ అలాగే చేసేవాళ్ళు. సరే వచ్చిన దాన్ని ఎందుకు ఏయో ఒక గుడ్డలు కుడితే పోద్దులే అని చెప్పి నేను అలాగే పాత గుడ్డలే కుడుతూ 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 ఉండేదాన్ని అన్నమాట. ఆ తరువాత మా పక్క పక్క ఇంటి వాళ్ళు, ఆ ఇంటి వాళ్ళు అందరూ ఒక్కొక్క జాకెట్ ఇవ్వడం అలవాటు చేసుకున్నారనమాట. నాకు ఇవ్వడానికి ధైర్యంగా ముందుకు వచ్చి నాకు ఇచ్చారనమాట. నేను వాళ్ళు అనుకున్న విధంగానే కుట్టగలిగాను, చాలా బాగా కుట్టేదాన్ని. తర్వాత ఎప్పటికైనా సరే కష్టపడితే కష్టపడితే సాధించవచ్చు అని నాకు చాలా అనిపించింది. నాకు చాలా ప్రోత్సాహం ఇచ్చారు నా ఫ్యామిలీ మెంబర్స్. తర్వాత అలాగా కుడుతూ కుడుతూ ఉండేదాన్ని అనమాట. ఎక్కువగా కుట్టడం వల్ల నాకైతే మెడ నొప్పి వచ్చేసింది. మెడ నొప్పిని కూడా నేను కంట్రోల్ చేసుకునేదాన్ని. ఎందుకో తెలుసా? నా చిన్నప్పటి నుంచి నేను టైలరింగ్ నేర్చుకోవడం కోసం చాలా కష్టపడ్డాను కదా, అందుకోసం నేనైతే మిషన్ మాత్రం మానట్లేదు. ఆ పండగ అయిపోయిన తర్వాత నాకు చాలా పెయిన్ అస్సలు భరించలేకపోయేదాన్ని అనమాట. తర్వాత మా ఆయన వచ్చేసి నన్ను ఆయుర్వేద హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆయుర్వేద హాస్పిటల్లో చాలా బాగా చేశారండి ట్రీట్మెంట్ అయితే. తిరుపతిలో చాలా ఫ్రీ అండి గవర్నమెంట్. నాలాంటి ప్రాబ్లంతో ఎవరైనా బాధపడుతుంటే వెళ్ళి చూపించుకుంటారని నేను చెప్తున్నానండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే అక్కడ ట్రీట్మెంట్ అయితే చేస్తారండి. శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్ అండి. నాకు ఇప్పుడైతే మెడ నొప్పి అయితే తగ్గింది, చాలా బాగుంది. తర్వాత మెడిసిన్ అయితే నేను ఆపకుండా వాడుతూనే ఉన్నాను. ఇంకా యూట్యూబ్లో ముందుకు వెళ్తున్నాను. మా అందరి సపోర్ట్తో నేను మీ ముందుకు రాగలిగాను అనమాట. నాలుగు గోడల మధ్యలో కుమిలి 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 ఏడవకుండా నాకంటూ యూట్యూబ్ ఫ్యామిలీని సాధించుకోగలిగాను. ఇదంతటికీ కారణం ఎవరంటే మా వారు. మా చిన్నమామకైతే మేము బయట హాస్పిటల్లో చూపించారు. ఆయన ఆపరేషన్ చేయాలి అన్నారంట. ఇంకా నేను చెప్పాను, మామ ఇక్కడ బాగా చేస్తారు, నాకు కూడా కొంచెం బాగుంది, ఒకసారి వెళ్ళండి అని చెప్పాను. అక్కడికి వెళ్ళి మామ అయితే ట్రీట్మెంట్ చేయించుకున్నారు. ఇప్పుడైతే బాగుంది, పని చేసుకోగలుగుతున్నారు, చాలా బాగుంది. మనలాంటి వాళ్ళ కోసం ఒక అదృష్టం అనుకోవాలి. ఆయుర్వేద హాస్పిటల్ చాలా బాగుంది.
ఎవరికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియోలో నేనైతే చెప్తున్నాను. మీకు ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం, కంటికి, కాలుకి, చేతులకి, ప్రతి వ్యాధికి అక్కడ ట్రీట్మెంట్ అయితే ఉంది. అక్కడ డాక్టర్లు కానీ మనకి మసాజులు అవి చేసేవాళ్ళు కూడా చాలా ప్రేమగా ఉంటారు. ఫుడ్ కూడా ఫ్రీగా ఉంటుంది, బెడ్ ఫ్రీ, మొత్తం ఫ్రీగానే ఉంటుంది. కానీ మనకి దొరకని మందులు మాత్రం బయటకు రాసిస్తారు. అక్కడ ఒక 10 రోజులు ట్రీట్మెంట్ అయితే ఉంటుంది. అక్కడే ఉండి ట్రీట్మెంట్ చేయించుకొని అక్కడే ఉండేవాళ్ళం మేము. తర్వాత నుంచి 3 నెలలకు ఒకసారి అలా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే అమ్మ, పిన్నమ్మ వాళ్ళైతే నాకు ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారు. నాకు ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నాను. నేను ఇప్పుడైతే టైలరింగ్ కూడా చేయట్లేదు. ఇంట్లో వాళ్ళైతే నన్ను తిడుతున్నారు, ఇంత అనారోగ్యంగా ఉన్నప్పుడు మిషన్ ఎందుకు కుట్టడం అని చెప్పేసి. ఇంకైతే నేను లైట్గా మాత్రమే కుడుతున్నాను. అప్పట్లాగా నేను రాత్రి పగుళ్ళు అంటూ కుట్టడం తగ్గించానన్నమాట. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి. నేను అలాగే కుట్టకుండా గమ్ముగా ఉండడం వల్ల నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయేదాన్ని అనమాట. నాకు అసలు మైండ్ ఏం పనిచేసేది లేదు. నా చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా నేను ఏదో ఒంటరిగా ఫీల్ అయ్యేదాన్ని. ఆ ఒంటరితనాన్ని దూరం చేయడానికి మా వారైతే, నువ్వు యూట్యూబ్ అయితే పెట్టుకో, నీకంటూ ఒక కొంతమందిని సాధించుకో, నీలాంటి వాళ్ళకి నువ్వు ఇన్స్పైరింగ్గా ఉండాలి అని చెప్పి మా ఆయన అయితే నాకు ఐడియా ఇచ్చారు. ఆ ఐడియా ప్రకారం నేనైతే ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత లైవ్ కూడా పెట్టాను. ఎవరైనా నాలాగా బాధపడే వాళ్ళకి ఉపయోగపడుతుందని నేనైతే చెప్తున్నాను. ఎప్పుడు బాధపడకూడదు. భగవంతుడు ఏదైతే ఇస్తాడో దాన్ని సంతోషంగా తీసుకోవాలి. నాలాంటి వాళ్ళు ఎప్పుడూ కూడా బాధపడకుండా ఏదో ఒక విషయంలో మీకు ఏదైనా నచ్చిన పని చేసుకుంటూ పోతూ ఉంటే సక్సెస్ అనేది దానంతటా అదే వస్తుందని నా అభిప్రాయం. లైక్ చేసి, సపోర్ట్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో. Thank you for watching friends.